హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి how to deal with difficult people. ఎంత చెప్పినా మారని మనుషులతో రిలేషన్షిప్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి. కొంతమంది మనుషులు వాళ్ళ పనులు కానివ్వండి, వాళ్ళ పద్ధతులు కానివ్వండి, మనల్ని చాలా ఇబ్బంది పెడతాయి, బాధ పెడతాయి. ఎంత చెప్పినా వాళ్ళు మారరు. అలా అని చెప్పేసి వాళ్ళ మీద ఉన్న ఇష్టం కానివ్వండి, ప్రేమ కానివ్వండి, బంధం కానివ్వండి, వదులుకోలేము, పోగొట్టుకోలేము. వాళ్ళు బాధ పెడుతున్నారని తెలుసు, వాళ్ళ వల్ల బాధపడుతున్నారని తెలుసు, అండ్ అలాంటి బాధను భరిస్తూ ఉండాలా, వాళ్ళని అలానే కంటిన్యూ చేయాలంటే అవసరం లేదండి. వాళ్ళు పెట్టే బాధల్ని కొంచెంగా తగ్గించుకోవచ్చు, వాళ్ళ నుంచి కొంచెంగా రిలీఫ్ అవ్వచ్చు. ఎలా ఏంటి అంటే బాధ పెట్టే బంధాలను కూడా ఏ విధంగా ఇష్టంగా మార్చుకోవచ్చు, వాళ్ళని ఏ విధంగా చేంజ్ చేసుకోవచ్చు, వాళ్ళ కోసం మీరు ఏ విధంగా చేంజ్ కావాలి. కొన్ని పాయింట్స్ అయితే నేను చెప్తానండి. బాధ పెట్టే బంధాలను కూడా ఇష్టంగా మార్చుకోండి, వాళ్ళ నుంచి పడే పెయిన్ని ఈజీగా తగ్గించుకోండి. ఎలా ఏంటి? ఓకే, ఎస్. ఈ అన్హెల్తీ రిలేషన్షిప్స్ ఇవి ఎనీ రిలేషన్షిప్స్లో కూడా ఉంటాయండి. అది ఫ్యామిలీ వైజ్గా అంటే భార్యాభర్తల్లో కానివ్వండి, మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్స్లో కానివ్వండి, కొలీగ్స్ వైజ్ కానివ్వండి, లవ్ లైఫ్లో కానివ్వండి, రిలేషన్ లైఫ్లో కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కళ్ళు మనకి ఇష్టమైన పర్సన్ మనం బాధ పెడుతూనే ఉంటారనమాట. వాళ్ళు బాధ పెడుతున్నా కూడా వాళ్ళ మీద ఉన్న ఇష్టం కానివ్వండి, ప్రేమ కానివ్వండి మనకు తగ్గదు, వాళ్ళని పోగొట్టుకోలేము. అలా అని చెప్పేసి వాళ్ళ నుంచి బాధపడుతూనే ఉంటాం, వాళ్ళు మారితే బాగుండు కదా అని చెప్పేసి. వాళ్ళైతే మారరు, కానీ మీకు బాధ అనేది అయితే అలా ఉంటుంది, వాళ్ళని వదులుకోలేకనమాట. వాళ్ళ నుంచి మీరు పడే బాధని ఏ విధంగా తగ్గించుకోవాలి? ఓకే, ఎస్. ఇప్పుడు ఇవి ఎలా ఉంటాయంటే, మన ఇంటి ముందు ఏదైనా చెత్త ఉందనుకోండి, దాన్ని మనం ఏం చేస్తాము, నీట్గా క్లీన్ చేసుకుంటాం, మన ఇంటి ముందుది కాబట్టి. మన ఎదురింటి వాళ్ళ ఇంటి ముందు కూడా చెత్త ఉంటుందన్నమాట. వాళ్ళని క్లీన్ చేసుకోమని మనం చెప్తామా, నీకెందుకు అంటారు, అవునా? అలా కాకుండా మనం నీట్గా క్లీన్ చేసుకుందాం అని చెప్పి చేసి చూపించామనుకోండి, వాళ్ళకి ఏముంటుందంటే వాళ్ళు నీట్గా ఉంది కదా వాళ్ళ ఇంటి ముందు, మన ఇంటి ముందు కూడా నీట్గా చేసుకుందాం అనే ఆలోచన వస్తుందన్నమాట. ఆ ఆలోచన అనేది వాళ్ళకి రావాలి. ఓకే, ఎస్. ఇక్కడ రిలేషన్స్ కూడా అంతే అనమాట. మీరు వాళ్ళు మారాలి మారాలని మీరు చూస్తున్నారు, చెప్తున్నారు, చాలా చేశారు. వన్ టైం చెప్పారు, టూ టైమ్స్ చెప్పారు, సంవత్సరాలు సంవత్సరాలు చెప్తున్నారు. నీకోసమే కదా ఇష్టపడుతున్నాను, నీకోసమే కదా బాధపడుతున్నాను, కొంచెం మారొచ్చు కదా అని చెప్పేసి ఆలోచన వాళ్ళకు ఉండాలి కదా. వాళ్ళకి అర్థం కాదా? తెలుస్తుంది కదా వాళ్ళకి, వాళ్ళ కోసమే కదా ఎంత చేస్తున్నారు, ఇంత కష్టపడుతున్నారు అని చెప్పేసి. అది వాళ్ళు అర్థం చేసుకుంటేనే వస్తుందండి, వాళ్ళంతటా వాళ్ళు మారితేనే వస్తుంది. అంతేగాని మీరు మారండి మారండి అని చెప్తే వాళ్ళు మారరు అనమాట. ఓకే, ఎస్. ఇప్పుడు మనుషులు ఏమన్నా బొమ్మలా అండి? ఇప్పుడు ఈ చూడండి, ఈ బొమ్మ కీ ఇస్తే ఇది ఆడుతుంది, కీ ఆపితే ఆఫ్ అవుతుంది అనమాట. కానీ మనుషులకి ఏమన్నా కీ ఉంటుందా? వాళ్ళ బ్రెయినే వాళ్ళ కీ అనమాట. అది వాళ్ళ మైండ్ సెట్కే వాళ్ళకి వదిలేయండి. ఇంత చేసేది, ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే కదా, కొంచెం మారితే ఏమైంది అని చెప్పేసి వాళ్ళకి ఆలోచన రావాలన్నమాట. అప్పుడే వాళ్ళు మారుతారు. మీరు మారండి అంటే వాళ్ళు మారరు. ఓకే, ఎస్. మెయిన్ పాయింట్ ఏంటంటే అసలు ఏ మనిషిని ఎవరు కూడా మార్చలేము, అసలు ఎవ్వరు మార్చలేము అనమాట.
బట్ ఎక్కడ ఏం చేయాలి? వాళ్ళని యాక్సెప్ట్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఎవరిని ఎవరు మార్చలేరని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మారితేనే తప్పించి ఎవరు ఎవరిని మార్చలేరు. ఓకే, ఎస్, ఇక్కడ వాళ్ళని యాక్సెప్ట్ చేసుకోవాలి, ఎలవ్ చేసుకోవాలి. ఇక్కడ యాక్సెప్టెన్సీ ఎలవ్ చేసుకునే ముందు ఇక్కడ 2 పాయింట్స్ మీకు చెప్తాను అనమాట. అవి ఏంటి అంటే, యాక్సెప్టెన్సీ అంటే వాళ్ళని బాగా ప్రేమించాలి, బాగా ఇష్టపడాలి. అండ్ సేమ్ వే వాళ్ళ నుంచి అదే బాధ ఎక్కువ తీసుకోవాలి. తప్పదు కదా, వాళ్ళని బాగా ఇష్టపడుతున్నారు, ఇష్టపడినప్పుడు ఏం చేయాలి? వాళ్ళు మారాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ ఎక్స్పెక్టేషన్లో మీకు బాధే కదా ఉండేది. అందుకని మీరు వాళ్ళు బాగా ప్రేమించగలిగి బాగా యాక్సెప్టెన్సీ చేసుకుంటేనే ఆ పెయిన్ని మీరు తీసుకోగలరు అండ్ ఆ పెయిన్ని తగ్గించుకోగలరు. ఓకే, ఎస్. అండ్ ఇంకో ఏంటంటే, మనం ఎవరిని ఎవరిని బలవంతంగా మార్చాలి అని అనుకోమండి. అలా మారిస్తే వాళ్ళు మారరు అనమాట. ఫోర్స్ఫుల్గా మారిస్తే ఆ రిలేషన్ అనేది లాంగ్ రన్లో ఆగిపోతుంది అనమాట. అందుకని వాళ్ళ ఇష్టంగానే మారాలి ఏదైనా సరే. ఇప్పుడు పిల్లలే ఉన్నారు, పిల్లల్ని మనం కొట్టి తిట్టి చెప్పామనుకోండి, అగ్రెసివ్ అవుతారు, ఇంకా ఎక్కువ చేస్తారు, మొండికేస్తారు. అది ఏదైనా అంతే అండి. ఒక సైకాలజీ ప్రకారం ఏముంటుందంటే, మనకి నువ్వు చాలా లావుగా ఉన్నావంటే వాళ్ళు ఇంకా లావు అవుతారు, ఇంకా ఫ్యాట్ అవుతున్నారంట. సైకాలజీ అనేది మనకు అలా ఉంటుందన్నమాట. మనుషులనైనా సరే నువ్వు మారు మారు అంటే వాళ్ళు మారరు, చేంజ్ అవ్వరు. వాళ్ళకి ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి? ఇప్పుడు మనకి ఇష్టమైన పర్సన్స్ ఎవరైనా సరే ఒక ప్రాబ్లంలో ఉంటే మనం చూస్తూ ఊరుకోలేము, వాళ్ళని చేంజ్ చేయాలని చూస్తాం అనమాట. ఆ చేంజ్ చేసే ప్రాసెస్ ఏ విధంగా ఉండాలి? ఇప్పుడు మీరు ఇంట్లోనే పర్సన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి హెల్త్ బాగాలేదు, వాళ్ళు ఫుడ్ అనేది ప్రాపర్గా తీసుకోవట్లేదు, బయట ఫుడ్ అనేది ఎక్కువ తినేస్తున్నారు అండ్ లేట్ నైట్స్ తింటున్నారు. హెల్త్ బాగున్నప్పుడు అలా తినకూడదు కదా. కానీ వాళ్ళకి ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా చెప్తే వాళ్ళు వింటారు? మీరు ఎలా చెప్పొచ్చు వాళ్ళకి? నువ్వు 6 డేస్ ఇంట్లో ఫుడ్ తిందాం మనం, వీకెండ్లో బయటకు వెళ్దాం, లేకపోతే వీకెండ్లో రెస్టారెంట్లో బయట ప్లాన్ చేసుకుందాము, లేకపోతే ఆన్లైన్లో నీకు నచ్చిన ఫుడ్డు ఆర్డర్ పెట్టుకుందాము, ఇలా చెప్పొచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే, నువ్వు 7 లోపు ఎంతైనా తినేసాయి, నీకు నచ్చిన మొత్తం తినేసాయి, 7 తర్వాత అసలు తినకు, ఇలా చెప్పొచ్చు. ఓకే. అలానే ఫోన్ ఆడే వాళ్ళని నువ్వు బాగా ఫోన్ ఆడకు అని చెప్పకుండా, నువ్వు డిన్నర్ చేసేటప్పుడు లంచ్ టైంలో ఫోన్ ఆడకు, మిగతా టైంలో నువ్వు ఫోన్ ఆడేసుకో, నీ వర్క్ అన్నీ కంప్లీట్ అయ్యాక నువ్వు ఫోన్ చూసుకో, మిగతా టైంలో నువ్వు ఫోన్ చూడకు, ఇలా చెప్పొచ్చు. ఇలా చెప్పాలి. కానీ నువ్వు పేషెంట్వి, నీకు హెల్త్ బాగాలేదు, నువ్వు అది తిను ఇది తిను, ఈ ఫుడ్డే తినాలి, ఇలానే తినాలి, ఈ టైంకే తినాలంటే అస్సలు తినరు. మీకు చెప్పకుండా బయట తినేస్తారు అండ్ ఇష్టం వచ్చినట్టు చేసేస్తారనమాట. ఫోన్ ఆడేవాళ్ళని కూడా గట్టిగా నువ్వు ఫోన్ ఆడకు, 24 గంటలు ఫోనే పట్టుకున్నావంటే అసలు వినరు. మీరు అవతలకి వెళ్ళగానే ఫోన్ ఆడేస్తారనమాట. చెప్పే విధంగా చెప్తే వాళ్ళు వింటారు. ఓకే, ఎస్, మీకు ఇష్టమైన పర్సన్స్కైనా అంతే. నువ్వు నాతో మాట్లాడు మాట్లాడు అంటే అసలు వాళ్ళు అసలు మాట్లాడకుండానే పోతారనమాట. అలా కాకుండా వాళ్ళకి చెప్పండి కొంచెం, కనీసం వీక్లీ వన్స్ అయినా నాతో మాట్లాడొచ్చు కదా, ఇన్ని ఇయర్స్ నీకోసం ఉంటున్నాను కదా, అంత ఇష్టం ఉంది కదా, నీకు కూడా తెలుసు కదా, కొంచెం వీక్లీ వన్స్ అయినా మాట్లాడొచ్చు కదా, ఒక్కసారైనా మెసేజ్ చేయొచ్చు కదా, ఇలా కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి. అంతేగాని నువ్వు మాట్లాడు మాట్లాడు అంటే అసలు మాట్లాడరు అనమాట. ఓకే, ఎస్. అండ్ మనకి ఇంకా వాళ్ళు మార్చాలి అనే విధానం ఎలా ఉంటుందంటే, ఒకటి ఇక్కడ మీరు ఇంకోటి అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఇది మనుషులను బట్టి కాదు, వాళ్ళు ప్లే చేసే రోల్ను బట్టి తీసుకోవాలన్నమాట. అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక ఫ్యామిలీనే తీసుకుందాం అనుకోండి. ఫ్యామిలీలో ఫాదర్ రోల్ ఎలా ఉంటుంది మనకి? ఫాదర్ అనేవాడు పిల్లల్ని బాగా చూసుకోవాలి, ప్రేమగా పెంచుకోవాలి, బాగా స్టడీ చెప్పించుకోవాలి, వాళ్ళు అడిగినవి కొనిచ్చాలి. ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఫాదర్కి ఉంటాయన్నమాట. అలాంటి ఫాదర్ తాగుబోతు అయితే, తిరుగుబోతు అయితే, ఫ్యామిలీని పట్టించుకొని వాడైతే, అలాంటి వాళ్ళ దగ్గర మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు కదా. ఎలా వస్తాయి? రావు కదా. ఓకే, ఎస్. అలానే మదర్, తల్లి రోలు ఎలా ఉంటుంది? పిల్లల్ని బాగా పెంచాలి, వాళ్ళు అడిగినవి వండి పెట్టాలి, చాలా సాక్రిఫైస్ చేసి వాళ్ళని పెంచుకోవాలన్నమాట. అలాంటి మదరు కొంచెం బిజీ వల్ల కానివ్వండి, సరిగ్గా ప్లే చేయకపోవడం వల్ల కానివ్వండి, మంచిగా చూసుకోకపోతే అలాంటి మదర్ నుంచి ఇలాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? చేయలేం కదా. అండ్ అలానే మీకు ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు చాలా బిజీ పర్సన్స్ ఏమో, లేకపోతే వాళ్ళ క్యారెక్టరే అదేమో, లేకపోతే అసలు వాళ్ళకి టైం ఉండట్లేదేమో, వాళ్ళు అలా సైలెంట్ పర్సన్ ఏమో, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి నువ్వు రోజు నాతో మాట్లాడు, నాతోనే ఉండు, నాతోనే చాట్ చేయి, నాతోనే ఫోన్ మాట్లాడు అంటే వింటారా? అలాంటి వాళ్ళ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా. అందుకని ఎక్స్పెక్టేషన్స్ మనుషులను బట్టి కాకుండా వాళ్ళు పోషించే రోల్ని బట్టి తీసుకోండి. అప్పుడు వాళ్ళు మారతారా లేదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు అంత బాధ అనేది పడకుండా ఉంటారనమాట. వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్స్ అనేది ఎక్కువ పెట్టుకుంటే మీరు బాధపడతారు. వాళ్ళు పోషించే పాత్రను బట్టి మీరు తీసుకోండి, మీకు అంత బాధ అనేది ఉండదు. ఓకే, ఎస్. అండ్ ఇంకోటి ఏంటంటే, అసలు వాళ్ళు ఎంత చెప్పినా ఎందుకు మారట్లేదంటే ఇంకోటి అనలైజ్ చేసుకోండి. ఏంటి అంటే అసలు వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, అసలు వాళ్ళు ఇన్నర్గా మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఏమైనా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా, ఏమైనా పెయిన్లో ఉన్నారా, ఏమైనా టెన్షన్స్లో ఉన్నారా, లేదా భయపడుతున్నారా, ఇవన్నీ ఒకసారి అనలైజ్ చేసుకోండి. అనలైజ్ చేసుకుంటే అసలు వాళ్ళు ఎందుకు మారట్లేదు అనేది మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఆ అనలైజ్ చేసుకొని వాటన్నిటిని మీరు యాక్సెప్ట్ చేసుకొని అలౌ చేసుకోండి. అప్పుడు మీకు పెయిన్ అనేది ఉండదు. ఓకే, ఎస్. అండ్ ఇవన్నీ ఓకే. ఇప్పుడు మీరు ఏం చేయాలి వాళ్ళ కోసం? ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ చెప్పాను కదా, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. పెట్టుకోవడం తప్పులేదు, బట్ వాళ్ళ పాత్రను బట్టి, వాళ్ళు ప్లే చేసే రోల్ని బట్టే తీసుకోండి. వాళ్ళు చెప్పే విధంగా మీరు చెప్పండి. మీరు ఈ టైంకి తినండి, 7 లోపు మీకు ఇష్టం వచ్చింది తినండి, తర్వాత మీరు తినకండి, వీకెండ్ మొత్తం మీరు తినండి, వీకెండ్లో బయటకు వెళ్దాము, నువ్వు వీక్లీ వన్స్ అయినా సరే నాతో మాట్లాడు, మిగతా టైం నీ వర్క్ చూసుకో. ఇలా ప్రతిదీ కూడా వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ని కంపల్సరీ క్లియర్గా చెప్పండి, అర్థం చేసుకుంటారు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. డిస్టెన్స్ అని ఎందుకు చెప్తున్నానంటే, మీరు వాళ్ళ మీద ప్రేమ లేక కాదు, వాళ్ళ మీద ఇష్టం ఎక్కడ పెరిగిపోతుంది అనే భయంతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. అది వాళ్ళు అర్థం చేసుకుంటారనమాట. డిస్టెన్స్ పెట్టమంది ఎందుకు పెట్టమన్నారు అంటే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట, నా మీద ప్రేమ ఎక్కువైపోతుంది అందుకే డిస్టెన్స్ పెట్టమన్నారు అని చెప్పేసి. అందుకని వాళ్ళే చేంజ్ అవ్వడానికి చూస్తారు మీకోసం. మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోండి. డిస్టెన్స్ చేయకపోతే ఎక్కువ ప్యానిక్ అవుతారు, ట్రిగ్గర్ అవుతారు, అండ్ ఎక్కువ మీ వర్క్స్లో మీరు వెళ్ళలేకపోతారనమాట. వాళ్ళు చేంజ్ అయినప్పుడు కంపల్సరీ వాళ్ళు అర్థం చేసుకొని మీ వైపుగా రావచ్చు. మీరు కొంచెం ఈలోపు కొంచెం గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకోండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చేంజ్ రోల్, your role అనమాట. అంటే ఇంతకాలం మీరు ఏం చేశారు, వాళ్ళు మారు మారు అని చెప్పేసి అలానే ఉన్నారు. అసలు మీ స్టాండ్ అనేది మీరు తీసుకోలేదు అక్కడ. ఇప్పుడు మీ స్టాండ్ మీరు తీసుకోండి, మీకోసం తీసుకోండి, మీకోసం స్టిక్ అవ్వండి, మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అప్పుడు వాళ్ళకి ఒక ఐడియా వస్తుందన్నమాట, తను స్టాండ్ తీసుకుంది, చాలా కష్టపడుతుంది, ఇవన్నీ నా కోసమే కదా అని చెప్పేసి వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు చేంజ్ అవుతారు. మీకోసం మీరు స్టెప్ తీసుకోండి. ఇప్పుడు వాళ్ళని కొంచెం స్పేస్ ఇవ్వండి, వదిలేయండి. వాళ్ళు ఆలోచిస్తారు, అర్థం చేసుకుంటారు, కొంచెం చేంజ్ అవ్వడానికి చూస్తారనమాట. అంతేగాని ఫోర్స్ఫుల్గా ఏది చేయకండి. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఎవరిని మారు మారు అని కానీ ప్రెస్ చేయకండి. మారాలని వాళ్ళకే ఉంటుందన్నమాట. మీ బిహేవియర్ వలన వాళ్ళు మార్చుకోండి. వాళ్ళ కోసం మీరు కొన్ని క్వాలిటీస్ని చేంజ్ చేసుకోండి. ఇవన్నీ ఫాలో అయితే ఎవరైనా సరే ఈజీగా చేంజ్ అవుతారు. అండ్ మీరు కూడా వాళ్ళ నుంచి ఎక్కువ పెయిన్ తీసుకోకుండా ఉంటారు. వాళ్ళని యాక్సెప్టెన్సీ చేసుకోండి, అలౌ చేసుకోండి, మీకు అంత పెయిన్ అనేది ఉండదన్నమాట. ఓకే, ఇది ఏ రిలేషన్ అయినా కాదండి, ఎనీ రిలేషన్ అనమాట. డైలీ మీకు చుట్టుపక్కల ఉండే రిలేషన్స్ ఎవరైనా సరే మీకు నచ్చకపోతే, వాళ్ళు మిమ్మల్ని మీరు వదులుకోలేకపోతే వాళ్ళ కోసం మీరు చేంజ్ అవ్వండి, వాళ్ళని ఈ విధంగా మార్చుకోవాలని చూసుకోండి. మీకు పెయిన్ అనేది అంత ఉండదు, వాళ్ళు కూడా ఈజీగా చేంజ్ అవుతారనమాట. ఓకే, పాజిటివ్ యాటిట్యూడ్తో మార్చుకోండి ఎవరైనా సరే, ఎవరినైనా సరే. ఓకే, బాధ పెట్టే బంధాలను కూడా పెయిన్ లేకుండా ఇష్టంగా తీసుకోండి అందరూ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.